డీటెయిల్స్ చూద్దాం. భారత డిప్యూటీ ఆర్మీ చీఫ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మనం ఒకేసారి మూడు దేశాలతో యుద్ధం చేశామని, పాక్తో పాటు చైనా, తుర్కియేను ఓడించామన్నారు. చైనా పాకిస్తాన్ను లైవ్ ల్యాబ్లా వాడుకుందని విచారించారు ఆయన. ఆపరేషన్ సింధూర్లో చైనా ఆయుధాలను పరీక్షించుకుందని తెలిపారు. తుర్కియే పైలట్లు నేరుగా యుద్ధంలో పాల్గొన్నారన్నారు deputy army chief Rahul R Singh. Pakistan సైన్యానికి చైనా ఆయుధ సహాయం చేస్తుందని, వాటిలో ఎనభై ఒక్క శాతం చైనా ఉత్పత్తులేనని భారత సైన్యం పేర్కొంది. ఉగ్రవాదంపై భారత్ చేపట్టిన operation sindoor ద్వారా పాక్ ఆక్రమిత ప్రాంతంలోని ఉగ్ర స్థావరాలపై దాడి చేసి వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టింది. చైనా పాకిస్తాన్కు ఆయుధాలను సరఫరా చేస్తూ తన సైనిక సాంకేతికతను పరీక్షించేందుకు ఇస్లామాబాద్ను ప్రయోగశాలగా వాడుకుంటుందని lieutenant general Rahul R Singh తెలిపారు. దాయాది పాకిస్తాన్ ఉపయోగించే సైనిక ఆయుధ సామగ్రిలో ఎనభై ఒక్క శాతం చైనా తయారు చేసినవేనని, తన సైనిక సాంకేతికతను పరీక్షించేందుకు ఇస్లామాబాద్ను ప్రత్యక్ష ప్రయోగశాలగా బీజింగ్ వాడుకుంటుందని భారత సైన్యం తాజా నివేదిక పేర్కొంది. ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలకు సంబంధించి కీలక వివరాలను ఈ మేరకు Indian deputy chief army staff lieutenant general Rahul R Singh వెల్లడించారు. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి అనంతరం భారత్ సైన్యం operation sindoor చేపట్టి పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడులు చేసింది. ఈ దాడులో జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి తీవ్రవాద సంస్థలకు చెందిన వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు.